Welcome to Mattisatti vantalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు రాతి ఉసిరితో మనం పులిహోర చేసుకుందాం అండి. ఎలా చేశానో చూద్దాం రండి. చాలా చాలా మంచిదండి ఇది ఆరోగ్యానికి. అందరూ తినవలసింది ఇది తప్పకుండా. నేను ఎలా చేశానో ఒకసారి రండి చూద్దాం. ముందుగా కొబ్బరి నెయ్యి వేసుకున్నాను. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మీరు ఎక్కువగా వేసుకోండి నూనె. నేను కొంచెం తక్కువే కాబట్టి నూనె హెల్త్కి మంచిదని తక్కువ చూపిస్తున్నాను, మీరు సరిపడా వేసుకోండి. ముందుగా నూనె కాగుతూ ఉండగా ఆవాలు ఒక స్పూను, అవి కూడా కొంచెం వేగాలండి పచ్చివాసన పోయేదాకా. తర్వాత మనం పల్లీలు ఒక గుప్పుడు వేసుకోండి. పల్లీలు ఉంటే పిల్లలు చక్కగా వాటిని చూసి తింటూ ఉంటారు కదా, అందుకని పల్లీలు వేసుకోండి ఎక్కువగా. పల్లీలు ఎగుతూ ఉండగా మనం సిద్ధం చేసుకున్నటువంటి పక్కన ఒక ఐదు ఉసిరికాయల రసం తీసుకోవాలండి. పక్కన పెట్టుకున్నాను అది. తర్వాత పచ్చెనగపప్పు రెండు మూడు స్పూన్లు, తర్వాత మూడు పచ్చిమిరకాయల చీలికలు వేసుకున్నాను, అవి కూడా ఎగుతూ ఉంటున్నాయి. తర్వాత ఏంటంటే ఈ రాతి ఉసిరి రసం కాకోకుండా ఒక నిమ్మకాయ కూడా మీరు రెడీ చేసుకోండి. ఒక అర కేజీ బియ్యం అండి నేను చెప్పేది. దీనికి ఎక్కువగా పులుపు తినేవాళ్ళు రెండు నిమ్మకాయలు వేసుకోవచ్చు, తక్కువగా తిన్నవాళ్ళు మాత్రం ఒక నిమ్మకాయ సరిపోతుంది. తర్వాత దీనిలో నాలుగు ఎండుమిరకాయలు, తర్వాత మినపగుళ్ళు ఒక గుప్పుడు అవి కూడా, ఎందుకంటే పప్పులు ఎక్కువగా ఉంటే మనం తింటాకి చక్కగా కరకరలాడుతూ బాగుంటుంది. అవి కూడా వేగిపోయినాయండి. ఆఖరిగా మనం ఒక నువ్వులండి రెండు మూడు స్పూన్లు నువ్వులు వేసుకుంటే దీనికి టేస్ట్ వస్తుంది, అందుకని నువ్వులు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను పసుపు, ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు కొంచెం జస్ట్ అలా వేసుకుంటే సరిపోతుందండి. కరివేపాకు మీకు సరిపడంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు. తర్వాత నేను రాతి ఉసిరి రసం తీసుకున్నాను కదా, అది పోసాను. కొంచెం వేడైతే మనకి టేస్ట్ వస్తుంది. ఆఖరిగా ఉప్పు వేసాను, ఒక స్పూన్ అయితే సరిపోతుందండి ఉప్పు. తర్వాత నిమ్మరసం, మీకు నిమ్మరసం మాత్రం పులుపుకి తగ్గట్టుగా చక్కగా చూసేసుకోండి. తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి అన్నం అన్నమాట. అన్నం అలా వేసేసుకొని కలుపుకోవటమే. చాలా మంచిదండి ఇది. మరీ మరీ ఏ టైంలో వచ్చే సీజన్లో అది తింటే మనకి మంచిది కాయలు కనుక. ఎప్పుడూ ఒకేలాగా కాకోకుండా మనం ఇలా కూడా చేసుకుంటే చాలా మంచిదని నేను చే కొత్తగా చూసేవారందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.